AP CM Jagan bus యాత్ర 19వ రోజుకి చేరుకుంది. ఇవాళ ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి ప్రవేశిస్తుంది. గోదావరి జిల్లాల్లో జగన్ యాత్రకు భారీ స్పందన వచ్చింది. ఆయన సమక్షంలో పలువురు జనసేన కీలక నేతలు పార్టీలో చేరారు. ఉత్తరాంధ్రలో కూడా వైసీపీలోకి అలాగే చేరికలు కొనసాగే అవకాశం ఉంది.
సీఎం వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర 19వ రోజుకు చేరింది. బస్సు యాత్రలో భాగంగా సీఎం జగన్ ఈ ఉదయం గోడిచెర్ల నుండి బయలుదేరారు. నక్కపల్లి, పులపర్తి, యలమంచిలి బైపాస్ మీదుగా అచ్యుతాపురం చేరుకుంటారు. భోజన విరామం అనంతరం నరసింగపల్లి మీదుగా సాయంత్రానికి చింతపాలెం చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. సభ అనంతరం బయ్యవరం, కసింకోట, అనకాపల్లి బైపాస్, అస్కపల్లి మీదుగా చిన్నయపాలెం చేరుకుని అక్కడే బస చేస్తారు ఈ రాత్రికి ముఖ్యమంత్రి జగన్. మరోవైపు సీఎం జగన్ చేపట్టిన యాత్రకు ప్రజల నుండి అపూర్వ స్పందన లభిస్తోంది. యాత్రలో భాగంగా సీఎం జగన్ పర్యటిస్తున్న ప్రాంతమంతా జన కెరటాన్ని తలపిస్తోంది. అడుగడుగునా జనం ప్రభంజనంలా తరలివస్తున్నారు. జై జగన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. జగన్ యాత్రకు జనం నుండి వస్తున్న స్పందనతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో జోష్ మరింత పెరిగింది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఈశ్వర్, ఉత్తరాంధ్ర మీద స్పెషల్ గా ఫోకస్ పెట్టింది వైసీపీ. సిద్ధం సభల్లోనే చూసాం. ఇప్పుడు మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఉత్తరాంధ్రలోకి ప్రవేశిస్తున్న నేపథ్యంలో అక్కడ నేతలు ఏమంటున్నారు?
ఎగ్జాక్ట్లీ, సిద్ధం సభ ప్రారంభం కూడా ఉత్తరాంధ్రలో అయింది. ఉత్తరాంధ్రలోని రాష్ట్రంలోని అతిపెద్ద నియోజకవర్గమైన భీమిలి నియోజకవర్గం నుంచే సిద్ధం కానీ లేకపోతే మిగతా ముఖ్యమైన కార్యక్రమాలని ప్రారంభిస్తూ వస్తుంది YSR Congress party. YSR Congress party మిగతా పార్టీలతో పోలిస్తే ఉత్తరాంధ్రని చాలా ప్రత్యేకంగానే గుర్తించిందని చెప్పాల్సిన సందర్భం. ఎందుకంటే ఉత్తరాంధ్రకు సంబంధించిన విశాఖని పరిపాలనా రాజధానిగా చేసుకుని ముందుకు వెళ్లాలని ప్రతిపాదిస్తోంది. ఆ మేరకు నిర్ణయం కూడా తీసుకుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మెజారిటీ కావచ్చు, వీలైనంత ఎక్కువ ప్రజల మద్దతు ఉత్తరాంధ్ర నుంచి పొందాలన్నది వీళ్ళ ప్రధానమైన లక్ష్యం కనిపిస్తుంది. యథావిధిగా మీ రోజు ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఇతర పార్టీల నుంచి చేరికలకు సంబంధించి ఈ రోజు కూడా ఇక్కడ చేరికలు చోటు చేసుకున్నాయి. ప్రస్తుతం అడారి కిషోర్ ఉన్నారు. ప్రస్తుతం యువ నాయకులు తెలుగుదేశం పార్టీతో నిన్నటి వరకు అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం కృషి చేశారు. అయితే టికెట్ దక్కలేదని లేకపోతే తెలుగుదేశం పార్టీ గుర్తించడం అంటూ కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి సమక్షంలో వైసీపీలో చేరారు. ప్రస్తుతం కిషోర్ ఉన్నారు. ఏంటి, తెలుగుదేశం పార్టీకి చాలా గట్టి ఫాలోవర్గా ఉన్నారు, గట్టి నాయకుడిగా చాలా ఉద్యమాలు చేశారు ఈ ప్రాంతంలో. ఎందుకు ఇట్లా పార్టీ మారాలని నిర్ణయం తీసుకున్నారు? ముఖ్యమంత్రి ఏమన్నారు, జాయిన్ అయ్యారా?
జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు బేసికల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజల యొక్క ఉన్నతి కోసం వారు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా బయట కనబడుతూ ఉన్నాయి. యాక్చువల్గా it is a vibration to the society. నేను నిన్నటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కోసం గత 20 సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ రాష్ట్ర స్థాయిలో ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తిగా గతంలో రాష్ట్రం విడిపోకుండా ఉండడం కోసం సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉద్యమాన్ని స్టేట్ లెవెల్లో నేను కన్వీనర్గా ఉన్నప్పుడు నా పైన 100 పైగా పోలీస్ కేసులు నమోదవడం జరిగింది. మొన్న కూడా ఢిల్లీలో పెద్ద ఎత్తున ఆయన అరెస్ట్ అయినప్పుడు ఉద్యమాలు చేశాను. అయినప్పటికీ కూడా పార్టీలో సరైనటువంటి గౌరవ గుర్తింపు లేనందువలన ఆశించాను నేను కూడా ఎంపీ టికెట్ కోసం, ఎమ్మెల్యే టికెట్ కోసమే కాదు, అట్లీస్ట్ పార్టీ పిలిచి గుర్తించి మాట్లాడుతూ
కానీ ఎంపీ అనకాపల్లి ఎంపీగా పోటీ చేయాలని ఆశపడ్డారు.
ఖచ్చితంగా అనకాపల్లి ఎంపీగా నేను పూర్తి స్థాయి యాస్పిరెంట్గా ఉన్నాను. లోకల్ క్యాండిడేట్కి ఇస్తారని చెప్పని భావించాను. మరి ఓ పక్క అయ్యన్న పాత్రుడు గారు, కొణతాల రామకృష్ణ గారు కూడా లోకల్స్కి ఇవ్వాలని చెప్పని గొంతు పీండ్రించుకొని మాట్లాడినటువంటి వ్యక్తి
సో ఇప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలను ముందుకు తీసుకెళ్తారా? మీరు ఇప్పటి వరకు పనిచేసిన పార్టీ మీద అంటే మీకు న్యాయం జరగలేదన్న నినాదాన్ని బయటికి బలంగా తీసుకెళ్తారా?
ఖచ్చితంగా ప్రజల్లో పనిచేసేటువంటి వ్యక్తిగా ఏ రోజు పార్టీ యొక్క కండువాని కానీ పార్టీ యొక్క వ్యక్తులు కానీ ఉపయోగించుకోలేదు. పర్సనల్ స్టామినాతో నేను కాలేజ్ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్గా ఉద్యమాన్ని నడిపినటువంటి వ్యక్తిగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్తాను.
ఏమన్నారు మిమ్మల్ని జాయిన్ చేసుకునేటప్పుడు ఎలా రిసీవ్ చేసుకున్నారు?
విశాఖపట్నం నాకు ఒక మంచి ప్లేస్మెంట్ ఇచ్చారు. నేను కూడా అవకాశం ఉంటే ఎప్పటికీ టైం ఉంది కాబట్టి 24వ తారీఖు వరకు మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా అవసరమైతే వైఎస్ఆర్సీపీ నుంచి కన్సిడర్ చేయమని చెప్పని కూడా నేను ఆయన కోరాను. అవసరమైతే అది కూడా నేను కన్సిడరేషన్లోకి నేను మాట్లాడతానని చెప్పిన వాళ్ళ ఓఎస్డీ వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది.
ఇది ఇట్లాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కీలక నేతలు, ఇక్కడ స్థానికంగా ఉన్న నేతలు ఆయన పర్యటనలో అక్కడ అసంతృప్తిగా ఉన్న నేతల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే పెద్ద ఎత్తున సంబంధిత గ్రామాలకు సంబంధించిన ప్రజలు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఏమ్మా, ఎందుకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు? ఎండున్నా కూడా
జగన్ చూడాలని రాత్రి నుంచి వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ.
ఏ ఊరు మీది?
ఈ ఊరే.
ఎందుకు జగన్ చూడాలని అంత ఎండకి ఇంత ఉన్నప్పటికీ?
జగన్ అంటే ప్రాణం కాబట్టి ఎండ ఎంతన్నా మేము
జగనన్న కోసం మేము ఎండ కాదు, వాన కాదు, ఎంత ఎండలో అన్నా మేము నుంచుంటామండి. జగనన్న చేసిన మేలు ఒకటి రెండు కాదండి, చాలా మేలు చేశారండి.
బోల్డ్ ఉన్నాయండి.
ఎందుకు అంటే ఏ విధంగా అంటే అన్ని ప్రభుత్వాలు చేస్తున్నాయి కదా, మీకు ఎందుకు ప్రత్యేకంగా అనిపించింది?
జగన్ అన్నీ చేసింది వేరు, ఈ జగనన్న వచ్చి చేసింది వేరు అండి.
అన్ని ప్రభుత్వాలు చేసినా మాకేమి ఇవ్వలేదండి. జగన్ వచ్చాక మా పిల్లలు చదువుకున్నారు, మా పిల్లలు ఉన్న స్థాయిలో ఎదగినందుకు.
ఇది ప్రజలు పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. మరి కాసేపట్లోనే యాత్ర ప్రారంభం కాబోతుంది. 70 కిలోమీటర్ల మేర జాతీయ రహదారి మీద యాత్ర పూర్తయిన తర్వాత ఈరోజు అనకాపల్లి సమీపంలో ఆయన బస్సు అయిపోతున్నారు. రేపు హాల్ట్ తీసుకుంటారు. ఆ తర్వాత ఎల్లుండి నుంచి విశాఖపట్నంలో జగన్ యాత్ర బస్సు యాత్ర సాగబోతుంది. Over to studio.
Right Eshwar, thank you.